ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. నిజంగా దేవుడు మనకిచ్చిన యొక్క సమయాన్ని బట్టి, ఇలాంటి గొప్ప ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాం. ఒక కథను నేను చెప్పబోతున్నాను. ఒక చెరువులో ఒక హంస హాయిగా అది ప్రతిరోజు ఆ చెరువు అంతా తిరుగుతూ హాయిగా స్నానం చేస్తూ ఆడుతూ పాడుతూ ఆ చెరువులో హంస హాయిగా జీవిస్తా ఉండింది. చుట్టూ చెట్లు అడవిలాగా ఉండింది. అలాగుంటున్న చుట్టుప్రక్కల ఎవరు లేనప్పుడు ఈ హంస ఏం చేస్తుందంటే హాయిగా వస్తుంది, స్నానం చేస్తుంది, సంతోషంగా హాయిగా చెరువు అంతా తిరుగుతూ సంతోషంగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. అయితే ఈ అడవిలో ఒక కాకి, అంటే అన్ని జంతువులు ఉన్నాయి, బట్ ఒక కాకి పైన ఎగురుతూ రోజు ఈ హంసను చూసేది. బా, ఈ హంస చూడు ఎంత సంతోషంగా అది చెరువులో అక్కడ ఇక్కడ తిరుగుతూ స్నానం చేస్తూ ఎంత సంతోషంగా తన జీవితాన్ని గడుపుతుంది. నేనైతే ఈ చెట్టుకి ఆ చెట్టుకి ఆకాశంలో ఎగురుతూ ఆ డస్ట్ పడుతూ నేను ఇలాగ జీవిస్తున్నానని చెప్పి ఎలాగైనా నేను హంసతో స్నా స్నేహం చేయాలి, సహవాసం చేయాలి, ఫ్రెండ్షిప్ చేయాలి అనుకొని ఆ కాకి నిర్ణయించుకున్నది. ఒకరోజు నిదానంగా కిందకి వచ్చి ఆ చెరువు ఒడ్డు దగ్గర నిలబడి ఉంది. హంస హాయిగా స్నానం చేస్తూ అక్కడ ఇక్కడ తిరుగుతూ తన రెక్కలు ఆడిస్తూ హాయిగా అది స్నానం చేస్తా ఉంటే కాకి వచ్చి హంసని అడిగింది, హంస హంస, నువ్వెంత హాయిగా బ్రతుకుతా ఉన్నావు, ఎంత సంతోషంగా నీటిలో తిరుగుతా ఉన్నావు, నాతో నీ స్నేహం చేస్తావా అని అడిగింది. అప్పుడు ఈ హంస అనింది, ఓ ఎందుకు చేయను కాకి, నీతో నేను స్నేహం చేస్తాను. ఈ రోజు నుండి ఈ క్షణం నుండి మన ఇద్దరము బెస్ట్ ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్షిప్ చేసుకుందాం, ఒకరికొకరం స్నేహం కలిగి ఉందాం అనుకునింది. ఇంకా ఆ రోజు నుండి ఆ క్షణం నుండి హంస కాకి చాలా మంచి స్నేహితులు అయ్యాయి. ఈ యొక్క కాకి స్వభావము ఆకాశంలో ఎగరడం, హంస స్వభావము నీళ్ళలో తేలాడడం. అయితే ఈ రోజు ఈ కాకి హంసతో స్నేహం చేస్తూ చేస్తూ దాని కలర్ ని చూసి లోపల అనుకునేదంట, నేనేమో ఇంత నల్లగా ఉన్నాను, హంస ఏమో ఎంత తెల్లగా ఉంది, అసలు ఇది ఇంత తెల్లగా ఉండడానికి కారణం ఏంటో నేను హంసని అడగతాను అనుకొని ఒకరోజు ఆ నది ఒడ్డు దగ్గరకు వచ్చి, హంస హంస, నాకు ఒక డౌట్ ఉంది, నాకు క్లారిఫికేషన్ ఇస్తావా అని అడిగింది. ఏంటో చెప్పు కాకి, నీవు నేను ఫ్రెండ్స్ కదా, నువ్వేది అడిగినా నేను చెప్తాను అంటే, అప్పుడు కాకి అడిగింది, నువ్వెంత తెల్లగా ఉన్నావు, నేను ఇంత నల్లగా ఉన్నాను, నేను నీలా తెల్లగా మారాలంటే నేనేం చెయ్యాలి అని అడిగింది. అప్పుడు ఈ హంస అనింది, నేను రోజు ఈ నీళ్ళలో స్నానం చేస్తూ హాయిగా నా రెక్కలను ఆడిస్తూ నాకుండే మురికినంతా నీళ్ళతో కడుక్కుంటూ హాయిగా ఉంటున్నాను, అందుకే నేను తెల్లగా ఉన్నాను. సరే, అయితే నేను నీలా తెల్లగా కావాలంటే ఈ రోజు నుండి నేను కూడా ఏం చేస్తాను, నీళ్ళలో స్నానం చేస్తాను అనుకొని కాకి ఏం చేసిందంటే నీళ్ళలోకి వచ్చింది. వచ్చి తన రెక్కలు ఆడిస్తూ అటు ఇటు తిరుగుతా ఉంది. కొద్దిసేపు తిరిగింది, కానీ దాని స్వభావం అది కాదు కదా, గాలిలో ఎగరాల. మరలా దానికి విసుగొచ్చి మరలా గాలిలో, అలా రోజు కొంత సమయము ఈ హంసతో కలిసి స్నానం చేస్తుంది. కానీ కాకి స్వ కలర్ మారడం లేదు, అది నల్లగానే ఉంటుంది, ఇది తెల్లగానే ఉంటుంది. చాలా రోజులైన తర్వాత కాకి కనిపించింది. No, this is not correct, this is not the way to do. నేను ఇలాగ హంసలాగా తెల్లగా అను కావాలనుకోవడం తప్పు. యాక్చువల్లీ నా కలర్ నలుపే. నేను ఎంత నీళ్ళలో స్నానం చేసినా నేను హంసలాగా తెల్లగా మారలేను. హంస నాలాగా నల్లగా మారలేదు. దేవుడు దాన్ని సృష్టించింది తెల్లగా, నన్ను సృష్టించింది నల్లగా. What is the moral? మనము ఒక ఎదుటి వ్యక్తులను చూచి లేదా ఎదుటి జంతువులను చూచి నేను అలాగ ఉండాలి అని అనుకోవడం తప్పు. దానికి ఉండే మంచి లక్షణాలు నేను నేర్చుకోవచ్చు, కానీ దానిలాగే తెల్లగా మారాలి అని అనుకోవడం తప్పు. నేను ఈ ఆలోచన నా హృదయంలో నుండి తీసేసుకొని నా పాటికి నేను ఆకాశంలో ఎగురుతూ హంసతో స్నేహం చేసి హంసకుండే మంచి లక్షణాలు నేను నేర్చుకుంటాను అని చెప్పి ఆ రోజు నుండి అది నిర్ణయించుకొని హంస దగ్గరకు వచ్చి, హంస హంస, నేను నీలాగా కలర్ మారలేను, కానీ నీకుండే మంచి లక్షణాలు నేను నేర్చుకుంటాను. హంస పాలలో నీళ్లు కలిపి పెట్టినా అది పాలే తాగుతుంది, కానీ వాటర్ అది ఏమాత్రమో టచ్ చేయదు. నేను ఈ మురికి, ఈ మాంసము, చనిపోయిన కళేబరాలు, ఈ యొక్క డర్టీ నేను తినకుండా నీలాగా మంచి మనస్తత్వం కలిగి ఉండడం మాత్రమే నేను నేర్చుకుంటాను, కానీ నీ కలర్లో నేను రావాలని నేను అనుకోను. Why? Because God had created you to be white colour. నన్ను నల్లగా చేశాడు, నేను దీన్ని మార్చలేను, కానీ నా స్వభావాన్ని మార్చుకుంటాను, నీ లక్షణాలు నేను నేర్చుకుంటాను, మంచివి మాత్రమే నేర్చుకుంటాను అని చెప్పి కాకి ఆ రోజు హంసతో చెప్పి ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాయి. మంచి లక్షణాలు నేర్చుకోవడం కాకి ప్రారంభించింది.
నేను ఎందుకు ఈ స్టోరీ చెప్పానంటే, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో ఇక్కడ ఒక మాట ఉంది, నేను క్రీస్తుని పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఒకప్పుడు ఈ పౌలు, అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉండున్నాడు. హింసకుడు, దూషకుడు, హానికరుడు. ఇలాంటి ఒక సౌలు దేవుడు ఆయన్ని దర్శించిన తరువాత, దమస్కు మార్గములో ఆయన్ని దర్శించిన తరువాత తనకుంటున్న హానికరమైన స్వభావాన్ని వదిలి, తనకుంటున్న దుష్ట స్వభావాన్ని వదిలి, క్రైస్తవులను చంపి, దేవుని బిడ్డల్ని చంపి వాళ్ళ రక్తం మీద నడిచిన ఆ యొక్క మార్గాలు వదిలి పరిశుద్ధంగా జీవించడం ప్రారంభించాడు పౌలు. క్రీస్తు కొరకు తను మరణించాడు హతసాక్షిగా. హల్లెలూయా. ఒకప్పుడు ఎలాగ దుష్టుడుగా, దుర్మార్గుడుగా జీవించాడో ప్రభువుని అంగీకరించిన తరువాత పరిశుద్ధమైన పౌలుగా జీవించాడు. ఆ పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి. కాకి అనుకుంది నేను తెల్లగా రావాలి అని. That is not, that's impossible. పౌలు అంటున్నాడు, నాలాగే ఉండండి అనట్లా, నన్ను పోలి నడుచుకోండి. నేను ఎలాగైతే క్రీస్తు కొరకు హతసాక్షిగా నేనున్నానో, ఆయన కొరకు నేను శ్రమలు సహించానో, ఆయన కొరకు నేను బాధలు భరించానో. యేసు ప్రభు కేవలం ఒక్కసారే కొరడా దెబ్బలు తిన్నాడు, కానీ అపోస్తలుడైన పౌలు మూడు సార్లు దెబ్బలు. తన్ను భయంకరంగా రాళ్లతో కొట్టారు, ఈడ్చుకెళ్లి పట్టణం వెలుపల పడేశారు, ఒక శవంలాగా పడేశారు. అయినా క్రీస్తు సువార్తను తను వదిలిపెట్టలేదు. ఏ క్రీస్తును నమ్ముకున్న బిడ్డల్ని చంపాడో అదే క్రీస్తు కొరకు హతసాక్షిగా నిలవబడినాడు. ఆయన అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను బిడ్డలారా, మీరు నన్ను పోలి నడుచుకోండి. నాకున్న మంచి లక్షణాలు మీరు నేర్చుకోండి. నేను క్రీస్తు లక్షణాలు నేర్చుకున్నాను, నా లక్షణాలు నన్ను చూచి మీరు నేర్చుకోండి అని అంటున్నాడు. వారిలా నేను ఉండాలి, వారికి ఉన్న కలర్ నాకు కావాలి, వారికి ఉండే బాడీ నాకు కావాలి, వారికి ఉండే ఇది కావాలి అది కావాలి అని అనుకోకుండా వారిలో ఎదుటి వ్యక్తిలో ఉన్న మంచి లక్షణాలు, ఉపయోగకరమైన క్వాలిటీస్, మనం నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఈ సౌలుగా ఉన్నప్పుడు క్రీస్తును అంగీకరించిన బిడ్డల్ని చంపేశాడు. ఆయన ఒక హింసకుడుగా ఉన్నాడు, ఆయన ఒక దూషకుడుగా ఉన్నాడు, ఆయన ఒక హానికరుడుగా ఉండున్న వ్యక్తి క్రీస్తు కొరకు శ్రమలు సహించి హతసాక్షిగా మరణించాడు. తన తలను నరికి వేశాడు రోమా గవర్నమెంట్. క్రీస్తు కొరకు మరణించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మంచి లక్షణాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. కానీ నేను ఇలా ఉండాలి, వారిలా తెల్లగా ఉండాలి, వారిలా ఈ కలర్ ఉండాలా, this is not permanent things. కేవలం మనము క్రీస్తుకున్న లక్షణాలు పౌలు ఎలాగైతే అనుసరించి నడిచాడో అలాగా ఆ లక్షణాలు మనం అనుసరించి నడిచినప్పుడు నిజంగా మనం దేవుని కొరకు హతసాక్షులుగా నిలబడడానికి కూడా మనము వెనుకాడము. హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం అదే చెప్తుంది, నేను క్రీస్తును పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. క్రీస్తు కొరకు సౌలు ఎలా బ్రతికాడు, ఎలా శ్రమలు సహించాడో, ఎలా బాధలు భరించాడో, ఎలా కొట్టబడినాడో, ఎలా విరవబడినాడో మనము కూడా ఇప్పుడు రెండవ రాకడ, దేవుని యొక్క రాకడ సమయంలో మనం ఉన్నాం. దేవుని బిడ్డల మీదకి అనేక హింసలు, కష్టాలు, శోధనలు రాబోతున్నాయి. క్రీస్తును పోలి అపోస్తలుడైన పౌలు నడుచుకున్నట్టుగా మనం ఆయన్ని పోలి నడుచుకున్నప్పుడు పౌలు వలె మనము కూడా క్రీస్తు కొరకు హతసాక్షిగా నిలబడ్డానికి మనము స్థిరముగా ఉండగలం. లేదా చిన్న శ్రమ వస్తేనే లే పడిపో పడిపోయే స్థితిలో మనము ఉంటాం. ఎలాగున్నాం? కాకి అనుకునింది నేను తెల్లగా ఉండాలా, లాస్ట్కి తెలుసుకునింది నేను తెల్లగా అవలేను, కానీ హంసకున్న గుడ్ క్వాలిటీస్ నేను నేర్చుకుంటాను. అది పాలలో నీళ్లు కలిపి పెట్టినా లేదా ఒక ఏదైనా ఒక అపరిశుద్ధమైనది కలిపినా హంస తీసుకోదు. The swan can take only the milk. అది నీళ్ళను వదిలేస్తుంది, మురికిని వదిలేస్తుంది. అలాంటి క్వాలిటీస్ నేను నేర్చుకోవాలి అని కాకి నేర్చుకునింది. The same way we should also follow the Jesus Christ. The apostle Paul ఎలాగైతే క్రీస్తును పోలి నడుచుకున్నాడో మనము ఆయన్ని పోలి నడుచుకోవడానికి ప్రయత్నము చేయాలి.
దేవుడి యొక్క మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. ఈ సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఎస్, అపోస్తలుడైన పౌలుకున్న గొప్ప సహనము, ఓపిక, ప్రేమ అన్ని మేము నేర్చుకోవడానికి కృప చూపండి. క్రీస్తు కొరకు ఆయన హతసాక్షిగా మరణించాడు. ఒకప్పుడు హింసకుడు, దూషకుడు, హానికరుడైన పౌలు సౌలుని పౌలుగా మార్చిన తరువాత క్రీస్తు కొరకు హతసాక్షిగా జీవించాడు, మరణించాడు క్రీస్తు కొరకు. అలాగా మనం ఆయన్ని అనుసరించి నడుచుకోవాలి. ఇలాంటి క్వాలిటీస్ నాలో దయచేయండి ప్రభువా. వాక్యాన్ని నాలో నీరు కట్టి ఫలింప చేయండి. మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.